ప్రతి నడుము నొప్పి సయాటికా నొప్పి అవ్వాల్సిన అవసరం లేదు. అసలు మన నడుము నొప్పికి ఈ సయాటికా నొప్పికి ఎలా తేడా కనుక్కోవచ్చు? దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. నడుము నొప్పి మన నడుం కింద భాగం దగ్గర ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది. కొంచెం వంగి పని చేసినప్పుడు నొప్పులు ఎక్కువ అవ్వచ్చు. అదే ఈ సయాటికా నొప్పి ఎలా ఉంటుంది? ఇది తొంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కింద కాల్లోకి లాగుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే జనరల్గా ఏమైనా డిస్క్ ప్రాబ్లం వల్ల కానీ, ఏదైనా కండరాలు పెరగడం వల్ల కానీ ఆ సయాటిక్ నరం మీద బాగా ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. దీనివల్ల నొప్పి తొంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కాల్లోకి లాగుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లం పెరిగే కొద్దీ కొంచెం పాదం దగ్గర తిమ్మురులాగా రావటం, కాలి వేళ్ళ దగ్గర మంటల్లాగా రావటము, కండరాలన్నీ పట్టేయడము, తొడ భాగంలో కానీ కాలు పిక్కల దగ్గర కానీ పట్టేసి నొప్పుల్లాగా రావటం, ఇవన్నీ చూస్తుంటాం. వంగి పని చేసినప్పుడు ఏమవుతుంది? ఈ నొప్పి అనేది ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. సో ఇలా సయాటికా నొప్పితో బాధపడే వాళ్ళు ఏదో నొప్పుల టాబ్లెట్లు వాడుకోవటం, బలం బిళ్ళలు వేసుకోవటం అలా కాకుండా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కానీ లేదా స్పైన్ స్పెషలిస్ట్ని కానీ కలిసి ఒకసారి దీనికి తగిన ఎక్స్రేలు కానీ స్కాన్ కానీ చేయించుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నరం మీద స్ట్రెస్ అనేది ఎక్కువైపోయే కొద్దీ తిమ్మురులాగా రావటము, కాలు మొద్దుగా అయిపోవటము, ఇంకా సీవియర్ స్టేజ్లో కాలు చచ్చుబడిపోవటం చూస్తూ ఉంటాం.